ఓం నమో నారసింహాయ. Simhagiri Sri Chandanam ఛానల్కి స్వాగతం.
శ్రీ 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 వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి సన్నిధానంలో జ్యేష్ఠ పూర్ణిమ ఇవాటి నాడు స్వామికి మూడవ విడత చందన సమర్పణం జరిగింది. అక్షయ తృతీయ నాడు మొదటి విడత చందన సమర్పణం, వైశాఖ పూర్ణిమ నాడు రెండవ విడత చందన సమర్పణం, జ్యేష్ఠ పూర్ణిమ నాడు మూడవ విడత చందన సమర్పణం. స్వామి సుప్రభాతం అయిన తర్వాత ఆరాధనలో భాగంగా చందన సమర్పణ అయ్యి విశేష ఆరాధన జరిగింది. స్వామివారిని ఆస్థాన మండపంలోకి వేంచేపు చేసి ఉత్సవమూర్తులు ఉభయ దేవేరులతో ఆళ్వారులతో కూడి ఆస్థానంలోకి వేంచేసిన తర్వాత విశ్వక్సేన ఆరాధన, పుణ్యావాచనం, పంచకలశ స్నపన తిరుమంజనం జరిగింది. ఇవాళ ఇంకొక విశేషం ఏంటంటే శ్రీ లక్ష్మీనారాయణ స్వామి వారి వార్షిక కళ్యాణ మహోత్సవం మన ఏకాదశి నాడు జరిగింది. ఇవాళ పూర్ణిమ అవభృతం, వారికి అవభృతం జరిగింది. వారిని కూడా అవభృత స్నానం జరిపించడం జరిగింది. ఈ పూర్ణిమ నాడు మనం స్వామివారి యొక్క మూడవ విడత చందనాన్ని అవతరించినటువంటి స్వామిని సేవించి తరిద్దాం. ఇంకా చివరి విడత చందన సమర్పణం ఆషాఢ పూర్ణిమ జూలై 21వ తారీఖున జరగనున్నది. అయితే మన ఆలయంలో విశేషం ఏంటంటే ఆషాఢ పూర్ణిమ ముందు ఉన్నటువంటి శుద్ధ చతుర్దశి నాడు గిరి ప్రదక్షిణం చేయడం అనేటువంటి అనూచాన సంప్రదాయం.
ఓం నమో నారసింహాయ.